Welcome to Sampath studios. Congress ప్రభుత్వం ప్రజలు మెచ్చే పథకాలను ప్రవేశపెడుతుంది, కానీ దానికి పబ్లిసిటీ చేసుకోవడంలో మాత్రం విఫలమవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మామూలుగా అయితే పబ్లిసిటీ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ సోషల్ మీడియా యుగంలో నుంచే చూసైనా అందులో లోపాలు వెదికి ప్రజల్ని రెచ్చగొట్టేందుకు విపక్షాలు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకే రివర్స్లో పాజిటివ్ ప్రచారం కీలకంగా మారింది. సన్న బియ్యం పథకం అనేది ఓ అద్భుతమైన ఆలోచన. బియ్యం అందుబాటులో ఉండడంతో తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే ఎవరూ చేయని విధంగా పథకం అమలుకు సిద్ధపడింది. ఇక్కడ విమర్శలు చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. అన్నం ముద్దగా అయిందని, ముద్ద దిగడం లేదని రకరకాల ప్రచారాలు చేస్తారు. కానీ పేదవాడికి తినే బియ్యం ఇస్తున్నారన్న నిజాన్ని మాత్రం అంగీకరించరు. దీనికి కౌంటర్గా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రచారం చేసుకోవాల్సి ఉంది. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాస్తంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్లుగా కనిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా లబ్ధిదారుల ఇంట్లో రేషన్ దుకాణంలో తెచ్చిన సన్న బియ్యంతో చేసిన వంటనే తినే కార్యక్రమం పెట్టుకున్నారు. సాధారణంగా సీఎం అయితే హంగు ఆర్భాటాలు, కృత్రిమ ఏర్పాట్లు ఉంటాయి. అలాంటివి లేకుండా సన్న బియ్యంతో వండిన వంటనే తినేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రచారంలో నిజాయితీ, పథకంలో నిజాయితీ ఉందని ప్రజల్లో ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇది ఒకటే సరిపోదు. విపక్షాలకు చెందిన సోషల్ మీడియా సన్నబియ్యంపై దుమ్మెత్తి పోయడానికి రెడీగా ఉంటుంది. ఉచిత బస్సు విషయంలో ఎక్కడో ఓ చోట సీట్ల కోసం జరిగిన తోపులాటల్ని చూపించి ఉచిత బస్సు ఎవడివ్వమన్నాడు అంటూ ప్రచారం కూడా నిర్వహించిన సందర్భాన్ని మనం చూసాం. మరి ప్రస్తుతం ఇప్పుడు సన్నబియ్యం ఎవడివ్వమన్నాడు అంటూ ప్రచారం చేస్తారా? వాటన్నింటికీ కౌంటర్ ఇచ్చేలా కాంగ్రెస్ కౌంటర్ ప్లాన్ రెడీ చేసుకోవాల్సి ఉంటుందా? అంటే నిజంగానే సోషల్ మీడియాలో కౌంటర్ చేయాల్సిన పరిస్థితి కాంగ్రెస్కి ఏర్పడుతుంది రానున్న రోజుల్లో అనేది నగ్న సత్యం. ఈ నేపథ్యంలో మరి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నది? మరి విపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఎందుకు తిప్పికొట్టలేకపోతున్నది? మరి సోషల్ మీడియా వేదికగా అదే విపక్షాలు రాష్ట్ర ప్రభుత్వంపై అనేక విమర్శ విమర్శనాస్త్రాలు సంధిస్తున్న నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు తిప్పికొట్టడం లేదు? అంటే ప్రజల్లోకి ప్రచారం నిర్వహించడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి దీన్ని బట్టి మనం భావించవచ్చు.